దేవునికి ఒక మాట ఇచ్చింది కాబట్టి మరి అది చేయకపోతే దేవుడు మనల్ని ఆశీర్వదించడు. పగలంతా కూడా ఉద్యోగం చేసుకున్నాం. రాత్రికి మా నాన్నగారు వెనకాల ఉండి మంచి విశ్వాసిగా ఉన్నారు, బాగా డబ్బు సంపాదించుకున్నారు, మంచిగా దశంభాగాలు ఇద్దాం. మా నాన్నగారికి రూపాయి కొదువు లేకుండా నేనే వేలల్లో దశంభాగం తీస్తే మా నాన్నగారు ఇబ్బంది లేకుండా సేవ చేసుకుంటారు అని ఆలోచన చేశాను. మరలా మా అమ్మ ఎప్పుడైతే అట్లా కూర్చోబెట్టుకుని ఈ విషయాలన్నీ చెప్పిందో అదే రాత్రి ప్రభు నన్ను దర్శించారు. ఎట్లా దర్శించారంటే, మా అమ్మ చెప్పిందని నేను సేవలో లేను ఈరోజు, కానీ మా అమ్మ ఆ విషయాలు చెప్పకపోతే నేను దేవుని సేవను గురించి దేశం అంతా కూడా ఆలోచన చేసేవాడిని కాదు. ఒక మంచి విశ్వాసిగానే ఉండేవాడు. ఆవిడ ఆ ఉదయం ప్రైవేట్ అయిపోయిన తర్వాత ఇంటికి రాగానే ఆమె చెప్పిన మాటలు నా హృదయాన్ని సేవ వైపు తిప్పింది. ఆ సేవ వైపు తిరిగినటువంటి ఆ విన్న రోజే ప్రభు నన్ను దర్శించారు. మా నాన్నగారు తెల్లని బట్టలు వేసుకుని ఆయన ఎదురుగా నేను నిలబడి ఉంటే, నువ్వు నా సేవ